హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ దోశ. ఈ దోశని హోటల్ స్టైల్లో చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ మినపగుండ్లు, 3 గ్లాసుల బియ్యం, నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని యూజ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా కడుక్కున్నాక ఇందులోకి ఈ పప్పులు బియ్యం మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక 3-4 గంటలు ఈ బియ్యాన్ని పప్పుల్ని నాననివ్వాలి. చూడండి, 4 గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. పప్పు బియ్యం అంతా చక్కగా నానిపోయాయి. సో వీటిని మిక్సీ పట్టుకుందాం. వీటిని మిక్సీ పట్టే ఒక 5 నిమిషాల ముందు ఇలా ఒక గిన్నెలోకి హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకొని వీటిని కూడా ఒక 2-3 సార్లు వాష్ చేసి ఇవి మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని మిక్సీ పట్టుకుందాం. సో ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయ్యాక ఇందులోకి మనం నానబెట్టిన అటుకులను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి వీటిని మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయ్యాక ఒక గిన్నెలోకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గిన్నె అనేది కొంచెం పెద్దది తీసుకోండి, ఎందుకంటే పులిసినాక మనం తీసుకున్న పిండి క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది కాబట్టి. ఇదే విధంగా మిగిలిన పప్పు బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఇదంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టేసి 8 నుంచి 10 గంటల వరకు ఇలా వదిలేయాలి. చూడండి, నేను 10 గంటల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పిండి చూడండి చక్కగా పులిసింది. ఇప్పుడు అంతా బాగా కలిసేలా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మనకు దోశలు వేసుకోవడానికి వేరొక గిన్నెలోకి ఎంత కావాలో అంత దోశ పిండిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశల్లోకి palli chutney కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 4-5 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి.
మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పల్లీలని పచ్చిమిర్చిలని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు పెట్టుకొని ఈ పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ పల్లీ చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి 2 ఎండుమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, palli chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ బాగా వేడిగా అయ్యాకనే దోశలు వేసుకోవాలండి. చూడండి, దోశ ప్యాన్ బాగా హీట్ అయింది. ఇప్పుడు దోశ పిండిని ఒక గరిటెడు ఈ విధంగా వేసుకొని ఇలా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని దోశని కాల్చుకోవాలి. ఇప్పుడు దోశ అనేది చక్కగా కాలింది. సో ప్యాన్ నుంచి దోశని తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, హోటల్ స్టైల్లా ఉండే క్రిస్పీ అయిన దోశలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.